Welcome to M V News. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నంలోని ఈరోజు నర్సీపట్నం ఆర్డీఓ జయరాం ఆధ్వర్యంలో జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా స్థానిక శ్రీకన్య జంక్షన్ నుండి శారదానగర్, వెంకనాయుడుపేట మీదుగా స్కూల్ విద్యార్థిని విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఆర్డీఓ ఆఫీస్కి వచ్చిన విద్యార్థిని విద్యార్థులతో వచ్చిన ఆర్డీఓ జయరాం, ఎంఆర్ఓ అన్నాజీరావు, మున్సిపల్ కమిషనర్ పూడి రవిబాబు, ఎంఈఓ తలుపులు తదితరులు పాల్గొని వీరందరి చేత కూడా ప్రతిజ్ఞ చేయించారు. ఓటర్ల దినోత్సవం సందర్భంగా ఏ విధంగా ఈ రోజు ఓటర్ల దినోత్సవం జరుపుకుంటున్నాము, ఓటు హక్కు ఏ విధంగా ఉపయోగించుకోవాలి అన్నది తల్లిదండ్రులకు వివరించి మంచి నాయకుని ఎన్నుకోవాలని ఈ సందర్భంగా ఆర్డీఓ అన్నారు. ముఖ్యంగా యువత నిర్ణయాత్మక శక్తిగా యువత ఎదుగుతుందని, ఓటర్లో ఎక్కువ శాతం యువత ఉందని, యువత ప్రతి ఒక్కరు కూడా మంచి నాయకుడిని ఎన్నుకునే విధంగా ఈ ఎన్నికలు ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా అన్నారు. ఓటు హక్కు ఎవరైనా లేకపోయినట్లయితే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారు ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు నమోదు చేయించుకోవాలని ఈ సందర్భంగా ఆర్డీఓ కోరారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V News.
యువత వేసే ఓట్లే నవ సమాజ నిర్మాణానికి మెట్లు. ఓటు ఓటు వేద్దాం, ప్రజాస్వామ్యాన్ని బలపరుద్దాం. నీ ఓటు హక్కును వినియోగించుకో, అదే నీ బాధ్యతని తెలుసుకో. నీ ఓ లైన్లో బ్యాలెట్ శక్తివంతమైనది. ఓటు మీ బాధ్యత అని నేను అంటాను, మన భద్రత అని మీరు అనాలి. ఓటు మీ భద్రత, అది మనందరి బాధ్యత. ఓటు మన మీ భద్రత.
ప్రజాస్వామ్యంలో బ్యాలెట్ చాలా విశిష్టమైనది. మన ప్రభుత్వం వారు పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి ప్రతి భారతీయ పౌరుడికి కూడా ఈ ఓటు హక్కుని కల్పించారు. కాబట్టి ఈ మంచి అవకాశం ఒకసారి అర్థం చేసుకోండి అమ్మా. ఒకే యూనిఫామ్ ఉన్న గర్ల్స్ అందరూ ఒక మూడు లైన్లోకి, తర్వాత బాయ్స్ ఒక సెమీ సర్కిల్ లో కనబడాలి నాకు. అర్ధవృత్తాకారంలోకి రావాలి. దయచేసి మీ పిల్లల్ని కొద్దిగా దూర దూరంగా ఉండేలా నిల్చోబెట్టండి సార్. కమాన్ రెస్పెక్టెడ్ టీచర్స్, ఇవాళ ఈ ర్యాలీ మీ యొక్క సహకారంతో చాలా విజయవంతమని చెప్పండి. ఎన్ని తీసుకెళ్లారో కూడా చెప్పండి. చాలా మంది కొంతమంది అడిగారు, సరే ఇంత చిన్నపిల్లలతో ర్యాలీ అవసరమా అని. చిన్నప్పటి నుంచి ప్రజాస్వామ్య విలువలు రావాలి. సివిక్ సెన్స్, సివిక్ స్కూల్స్, ప్రతి స్కూల్లో కూడా ప్రజాస్వామ్య వ్యవస్థపై అవగాహన పెంచడానికి ఒక లక్ష్యం. ముఖ్యంగా విద్యార్థులు పాల్గొన్నారు.
ఒక ప్రతిజ్ఞ. మనం ఎలా అయితే స్కూల్ ప్రేయర్ అయిన టైంలో మన ప్రతిజ్ఞ ఉంటుంది, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ సహోదరులు, నేను నా దేశంలో ప్రేమిస్తున్నాను, సుసంపన్నమైన అలా భారతదేశ పౌరులమైన మేము
భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత
విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత నిష్పక్షపాత ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని
నిష్పక్షపాత ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా
నిలబెడతామని మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని
ఓటు వేస్తామని ఇందు మూలంగా ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాం.
ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాం.
జై హింద్.
రెండు వేల రెండు వందల పైన అడుగులు వేశారు. ఇప్పుడు ఎక్కడుంటే పెట్రోల్ బంక్ నుంచి మొత్తం శారదా నగర్లో. శారదా నగర్లో ఎందుకు మేము పెట్టామంటే ఈసారి మళ్ళీ ఇంకోసారి పెడతాము. ఈ జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా రెండు రీజన్స్ ఉన్నాయి. ఒకటి, అక్కడున్న స్కూల్ని షిఫ్ట్ చేయటం వల్ల అది డాన్ బాస్కోకి తరలించడం జరిగింది. అది కొంచెం మీరందరూ ప్రాపగేట్ చేయాలి. రెండోది ఏంటంటే గత ఎన్నికల్లో చాలా తక్కువ తొంభై పైన చాలా పోలింగ్ స్టేషన్లో ఉంటే మనకి సగటు ఎనభై శాతం పైన ఓటర్లు ఓట్లు వేస్తే అక్కడ దాదాపు నలభై శాతం మాత్రమే ఓటేశారు. కాబట్టి ఇది మనం కనీసం ఈ మెరుపు అరుపు ద్వారా వెళ్ళేటప్పుడు కనీసం కొంతమంది అయినా గుర్తి గుర్తించి మళ్ళీ మేము సభలు సమావేశాలు పెడతాం. ఇది దయచేసి ఈ మెసేజ్ తీసుకెళ్ళండి. సో దీనికి మీకు అందరికీ పిల్లలు కాబట్టి మీకు రెండే రెండు విషయాలు డిస్పర్స్ అయిపోద్దాం చాలాసేపటి నుంచి మీరు. ఒకటి, దీన్ని జాతీయ ఓటర్ దినోత్సవం అంటారు. అండ్ మీరందరూ పేపర్లో కొద్దిగా ఉంటే ఇది పద్నాలుగో జాతీయ ఓటర్ దినోత్సవం మనం జరుపుకుంటున్నాం. సో జాతీయ ఓటర్ దినోత్సవం మీరు అందరికీ తెలుసును. చిల్డ్రన్స్ డే ఎప్పుడు చెప్తారా? Children's day November fourteenth. And మన అక్టోబర్ టూ ఎవరి జయంతి? ఇక్కడ కూడా జయంతి అయింది, పుట్టింది. ఏంటి పుట్టింది? E C I, Election Commission of India పుట్టింది ఈ రోజే. సో మనము స్వాతంత్రం సంపాదించుకున్న తర్వాత సరిగ్గా ఈ రోజు పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో మనం ఈ వ్యవస్థని పుట్టించాము. మనకి ఓటు ఇవ్వటంలో అనేక మార్పులు, అనేక పరిపాలనాపరమైనటువంటి సంస్కరణలు చేసి మనం ఈరోజు ఇలా ఉన్నాం, మంచి డెమోక్రసీలో ఉన్నాం, మంచి ప్రజాస్వామ్యంలో ఉన్నాం. కాబట్టి మనందరికీ మంచి ప్రజాస్వామ్యానికి మంచి నాయకుడిని ఎన్నుకోవాలి. కాబట్టి మీ తల్లిదండ్రులకి అందరికీ చెప్పండి. సో మనం ఈ రోజున ఎలా ఈ కమిషన్ వ్యవస్థ అనేది పుట్టింది. అండ్ మనకు చట్టం కూడా వచ్చింది, R P Act nineteen hundred and fifty, R P Act nineteen hundred and fifty తర్వాత ఫిఫ్టీ వన్ కూడా వచ్చింది. బట్ మనకు ఆ ఫిఫ్టీ అండ్ ఈ E C I, Election Commission of India పుట్టినరోజు ఈ రోజు అటువంటి బ్యాక్గ్రౌండ్. కాబట్టి ఇది అండ్ రెండు వేల పదకొండు నుంచి ఇది టేకప్ చేస్తున్నాం. ఇది సెలబ్రేట్ చేసుకోవడం అనేది ఇది పద్నాలుగవ.
మనం మొత్తం మన దేశంలోనే ఈ జాతీయ ఓటర్ దినోత్సవం అనేది జరుపుకుంటున్నాము. దీని తాలూకా ప్రాముఖ్యత ఏంటంటే, ఇది ఈ రోజునే సరిగ్గా మన తాలూకా ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది ఏర్పడింది, ఏర్పాటు చేయటం జరిగింది. అలాగే కూడా ఈ ఆర్పీ యాక్ట్ నైన్టీన్ ఫిఫ్టీ అనేది కూడా ఈ రోజు మాత్రమే మనకి వచ్చింది. కాబట్టి ఈ రెండు ఇంపార్టెంట్ ప్రాముఖ్యమైనటువంటి విషయాల్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మనకి ఈ జాతీయ ఓటర్ దినోత్సవం అనేది రూపకల్పన చేశారు. ఇది గత పద్నాలుగు సంవత్సరాల నుంచి నడుస్తుంది. సో కాబట్టి ఈ పద్నాలుగవ జాతీయ ఓటర్ దినోత్సవంలో మనం అనేక కళాశాలలలో ఆ పిల్లల్ని వారిని పాల్గొనేటట్టు చేసి వాళ్ళకి దీని తాలూకు ప్రాముఖ్యత తెలియజేసి ఆ రాబోయే ఎన్నికల్లో అందరూ విధిగా ఆ గుర్తుతో వాళ్ళు పాల్గొవాలని ఒక సమాచారాన్ని, ఒక మెసేజ్ని మన భారతదేశ ప్రభుత్వం ఇచ్చిన మెసేజ్ని వారికి ప్రతిజ్ఞ ద్వారా తెలియజేస్తూ ఈవెన్ మాటల ద్వారా కూడా తెలియజేశాము. Thank you very much.